అందరికీ నమస్కారం అండి నా పేరు శివలక్ష్మి మాది కల్లిని గ్రామం అండి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నేను ట్యుబక్టమి ఆపరేషన్ కొరకు ప్రద్రూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానండి అయితే ఆ రోజు నాకు ఆపరేషన్ జరిగి ఆ రోజు ఈవినింగ్ ఆపరేషన్ జరిగిన వితిన్ టూ అవర్స్లోనే డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపడం జరిగింది ఎప్పుడైతే ఇంటికి వెళ్ళానో ఆ రోజు ఈవినింగ్ నుంచి కంప్లీట్గా వౌంటింగ్స్ అండ్ మోషన్స్ చాలా హెవీగా ఉండడం వల్ల తిరిగి ముప్పైవ తేదీన మళ్ళీ నేను హాస్పిటల్కి వచ్చాను వచ్చి నాకు ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ ఎలియరాని కలవగా ఆమె ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి జస్ట్ గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉండడం వల్ల నీకు అలా ఉంది అవుంటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పింది మేము ఎక్స్రే తీపిచ్చండి అని అడగగా ఆమె దానికి స్పందించి ఓకే చేయించుకొని ప్రాబ్లం లేదని చెప్పింటే వెళ్ళి ఎక్స్రే తీపిచ్చుకున్నాము ఎక్స్రే రిపోర్ట్స్ అబ్జర్వ్ చేసి కూడా తను జస్ట్ గ్యాస్ ట్రబుల్ వల్ల ఇలా ఇబ్బంది పడుతున్నావు అని నా ట్రబుల్కి రిలేటెడ్గా ఉన్న ట్యాబ్లెట్స్ రాసి ఇంటికి పంపడం జరిగింది ఇంటికి వెళ్ళినా ఆమె ఇచ్చిన ట్యాబ్లెట్స్ యూజ్ చేసినప్పటికీ ఎటువంటి యూజ్ లేదు వామిటింగ్స్ మోషన్స్ కట్టుముట్టి మరీ తీవ్రంగా ఉండడం వల్ల తిరిగి నేను రెండవ తేదీ మళ్ళీ హాస్పిటల్కి రావడం జరిగింది హాస్పిటల్కి వచ్చినప్పటికీ డాక్టర్ ఇలేరాని అందుబాటులో లేదు కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఉన్నటువంటి నర్సులు డాక్టర్ ఇలేరానికి పాస్ చేయగా ఆమె బృందా స్కానింగ్కి వెళ్ళి స్కానింగ్ తీర్చుకోమని రిఫర్ చేసింది సో మేము బృందా స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ తీయించుకొని వచ్చి రిపోర్ట్స్ని మళ్ళీ నర్సులకు అందించేసి ఉంటే ఆమె అవి అబ్జర్వ్ చేసి ప్రాబ్లం ఏం లేదు ట్రబుల్ ప్రాబ్లమే ఒకసారి సార్ జనరల్ సర్జన్ని మీట్ అవ్వండి అనేసి జనరల్ సర్జన్కి ఇన్ఫార్మ్ చేశారు ఆయన ఆ రిపోర్ట్స్ చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు మా మీరు భయపడుతుంటే జస్ట్ మీకోసం మాత్రమే అడ్మిట్ అవ్వండి యాక్చువల్గా అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు మీరు భయంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి అది మీ ఇష్టం అంటే మేము అడ్మిట్ అవుతామనేసి అడ్మిట్ అయ్యాము నాకు అప్పటి వరకు నార్మల్గా ఎల్లో ఇష్గా వచ్చిన వామిటింగ్స్ కాస్త వాళ్ళు యూస్ చేసిన మెడికేషన్ ఏం యూజ్ చేశారో మాకైతే తెలియదు కానీ నాకు బ్లడ్ వామిటింగ్స్ అవ్వడం జరిగింది బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నప్పటికీ అక్కడ నో రెస్పాన్స్ ఎవ్వరే కానీ వచ్చి దగ్గరికి చూసినటువంటి పాపం కూడా పోలేదు ఒక్కరు కూడా రాలేదు మా దగ్గరికి సో మా హస్బెండ్ సీరియస్ అయ్యి కొంచెం గట్టిగానే అడిగాడు బ్లడ్ వామిట్స్ అవుతున్నాయి ఏం మెడికేషన్ యూజ్ చేశారు అనేసి వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వకపోవడంతో మేము నెక్స్ట్ డే డిశ్చార్జ్ అవ్వాలని ఫిక్స్ అయిపోయినాం థర్డ్ సెకండ్ నేను అడ్మిట్ అయ్యాము థర్డ్ ఆఫ్టర్నూన్ అంతా డిశ్చార్జ్ అయ్యాం సో డిశ్చార్జ్ సమ్మరీ కూడా ఇవ్వమంటే ఇవ్వమంటే మేమే కొంచెం గట్టిగా మాట్లాడి డిశ్చార్జ్ సమ్మరీ తీసుకొని బయటకు వచ్చి కాత్యా హాస్పిటల్లో హరీష్ డాక్టర్ దగ్గర అడ్మిట్ అయ్యాం ఆయన గ్యాస్ట్రాలజీ స్పెషలిస్ట్ ఆయన బృందా స్కానింగ్ సెంటర్ లో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ని బేస్ చేసుకుని వన్ డే అంతా ట్రీట్మెంట్ ఇచ్చాడు ట్రీట్మెంట్ ఇచ్చినా నో యూజ్ ఏమీ చే ఏం పని చేయకపోవడంతో ఆయనకు డౌట్ వచ్చి రీస్కానింగ్ పొమ్మన్నాడు సో కి బృందాకే వెళ్తే అమౌంట్ తగ్గుతుంది అని చెప్పినాడు కానీ మాకు డౌట్ వచ్చి వద్దు బాలాజీకే ఇంకెక్కడికైనా వెళ్తాం వేరే స్కానింగ్ సెంటర్ కంటే బాలాజీ దగ్గరికి వెళ్ళమన్నారు సో బాలాజీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్కానింగ్ చేపిస్తే అక్కడ ఇష్యూ మాకు బయటపడింది అబ్డామినల్ ఇన్స్ట్రక్షన్ అని చెప్పేసి రిపోర్ట్స్ లో వచ్చింది ఆ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి మేము హరీష్ రావుకి ఇచ్చి ఇచ్చి చూడమని చెప్తే ఆయనకి డౌట్ వచ్చి సర్జన్ దగ్గరికి పక్కనే ఉన్నటువంటి విజయరామ హాస్పిటల్ కి చెందినటువంటి గుప్తా సార్కి ఒకసారి మీట్ అవి చెక్ చేయించుకోండి మా అని చెప్తే మేము సార్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చూపించగానే ఆయన జస్ట్ పొట్ట మీద చేయి పెట్టిన వెంటనే చెప్పాడు చాలా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ చాలా కండిషన్ చాలా సీరియస్ గా ఉంది వెంటనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాలి సిటీ స్కానింగ్ ఖచ్చితంగా తీయాల్సిందే ఓపెన్ సర్జరీ జరుగుతుంది అని చెప్పాడు రిస్క్ తీసుకుంటాము అంటే ఇక్కడే కూడా ఆపరేషన్ చేస్తాము కానీ ఒకవేళ వెంటిలేటర్ ఐసియు అవసరం అవుతుంది మీరు రిస్క్ తీసుకుంటామంటే ఇక్కడైనా అడ్మిట్ అవ్వండి నేను ఆపరేషన్ చేస్తాను లేదంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళండి మా కర్నూలు కానీ తిరుపతికి కానీ అని ఆయన రెఫర్ చేశాడు మళ్ళీ వెళ్ళి ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్ హరీష్ రావుకి చెప్పినట్లు చెప్పింటే ఆయన ఏమని చెప్పాడు హైదరాబాద్ లో ఉన్నటువంటి మన హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్ రెఫర్ చేశాడు సో ఆయన రెఫర్ చేసిన వెంటనే మేము లేట్ చేయకోకుండా నైట్ కి నైటే మన హాస్పిటల్కి బయట హైదరాబాద్కి అక్కడికి వెళ్ళిన వెంటనే మార్నింగ్ మార్నింగే సార్ మా రెడీగా సెవెన్ కి వచ్చేసారు వచ్చి బేసిక్ ట్రీట్మెంట్ చేసి సిటీ స్కానింగ్కి పంపించాడు సిటీ స్కానింగ్ లో పేగుకి పడినట్టు రిపోర్ట్స్ వచ్చాయి అది చూసిన వెంటనే అయినా చాలా రిస్క్ మా ఆపరేషన్ వెంటనే చేయాలి అని చెప్పి కి నైటే ఆపరేషన్ చేశాడు ఆపరేషన్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ టూ డేస్ గడవగానే మళ్ళీ సేమ్ ఆమె ఎక్కడైతే మాకు డాక్టర్ ఏరా అని ఆపరేషన్ చేసిందో అక్కడ నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది మళ్ళీ సో మళ్ళీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది ఈ ఇన్ఫెక్షన్ క్లియర్ అయ్యడానికి ఆయన డ్రెస్సింగ్ చేస్తూ చాలా టైం పట్టింది డ్రెస్సింగ్ చేయడం వల్ల మాకి వెడల్ పవడం వల్ల మళ్ళీ అది కన్నంతా దగ్గరికి రావాలనేసి మళ్ళీ మాకు మిషన్స్ కూడా అరేంజ్ చేసి పెట్టి టూ వీక్స్ వరకు కంటిన్యూగా అలాగే ఉండి మళ్ళీ స్టిచ్చెస్ వేసి నియర్లీ ఫార్టీ డేస్ హైదరాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కొనసాగించి ఫార్టీ డేస్ తర్వాత డిశ్చార్జ్ వచ్చాము ఇంత జరిగినప్పటికీ నాకు చిన్న పేగు బయటకు పెట్టి మళ్ళీ ఆపరేషన్ ఉంది నెక్స్ట్ మంత్ లో ఫిబ్రవరిలో మళ్ళీ ఆపరేషన్ చేస్తామన్నాడు ఎందుకంటే పేగుకి ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండటం వల్ల మళ్ళీ అది అలాగే పెడితే ఇన్ఫెక్షన్ మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది ఇబ్బంది పడతారనేసి పేగు బయట పెట్టి ఆపరేషన్ చేశాడు ఆయన సో ఇది మళ్ళీ నేను ఆపరేషన్ చేసుకునేది మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళి చేర్చుకోవాల్సింది సో ఇంతవరకు ఆ కడపలో డిఎంహెచ్ఓ వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఒకసారి ఎంక్వైరీ కూడా జరిగింది ప్రద్రూర్లోనే లాస్ట్ మంత్ ట్వెల్త్ నెక్స్ట్ ఎంక్వైరీ కూడా యాక్చువల్ గా రేపే ఉందని చెప్పారు ఇంకా ఉందా లేదా ఎంక్వైరీ కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు మళ్ళీ మేము సెకండ్ ఎంక్వైరీ వాళ్ళు డేట్ మెన్షన్ చేయకముందు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మీట్ అయింటే కలెక్టర్ సార్ మాత్రం చాలా సివియర్ గానే సీరియస్ గానే తీసుకున్నారు డిఎంహెచ్ఓ వాళ్ళకు కూడా కొంచెం గట్టిగానే చెప్పారు యాజ్ ఎర్ యాజ్ పాసిబుల్ క్లియర్ చేయమని చెప్పారు సో అది చెప్పిన వెంటనే వాళ్ళు ఫోర్త్ ఈ మంత్ ఫోర్త్ ఎంక్వైరీ ఉంటుంది లోనే అని చెప్పడం జరిగింది ఆ ఎంక్వైరీ రేపు ఉందా లేదా అన్నది ఇంకా మాకైతే ఎవరు అప్డేట్ చేయలేదు అప్పుడు చెప్పారు స్టార్టింగ్ లో అది క్లారిటీగా ఉందా లేదా అన్న అప్డేట్స్ అయితే మాకు లేవు ఇంతవరకు ఇది రెండవ తేదీ మేము బృంద స్కానింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ మాకు వచ్చినటువంటి రిపోర్ట్స్ ఏమొచ్చిందంటే ఇక్కడ ఇంట్రెస్ట్ విత్ పారాలైటిక్స్ అనేది నెక్స్ట్ మినిమల్ ఫ్రీ ఫ్లూయిడ్ ఇన్ ద అబ్డామిన్ అడ్వైజ్డ్ క్లినికల్ కరెక్షన్ అని మాకు బృందాల రిపోర్ట్స్ వచ్చాయి ఇదే స్కానింగ్ ని తిరిగి మేము ఫోర్త్ తీసుకుని బాలాజీ స్కానింగ్ సెంటర్ లో మళ్ళీ స్కానింగ్ చేపించినప్పుడు మాకేమొచ్చిందంటే బాలాజీలో వచ్చేసి డైటెడ్ అండ్ అడెస్ లార్జ్ లూప్స్ అండ్ రెక్టమ్ విత్ స్లగి పారెస్టాలస్ ఇంటెన్షనల్ అబ్స్ట్రక్షన్ అని వచ్చింది సో ఇక్కడ వచ్చిన సేమ్ స్కానింగే బృందాలో తీసుకునింది ఏం స్కానింగ్ తీసుకున్నామో బాలాజీలో కూడా అదే స్కానింగే తీసుకున్నాం మరి బృందాలో ఈ విధంగా వచ్చిన రిపోర్ట్స్ బాలాజీ లోకు లుచ్చోలోపు ఎందుకు చేంజ్ అయ్యాయి ఇది హైదరాబాద్ లో సిటీ స్కానింగ్ తీసుకున్న రిపోర్ట్స్ క్లియర్ గా ఉంది ఇక్కడ పేగుకి హోల్ పడింది అనేసి చాలా క్లియర్ గా నిమోనియో పెరాలిసిస్ అని క్లియర్ గా మెన్షన్ చేశారు న్యూమోపెరోటనియం అని సిటీ స్కానింగ్ లో వచ్చేసింది యాక్చువల్గా గా గారు అప్డేట్ చేసినటువంటి వీడియోలో ఆమె ఏం చెప్పింది అంటే మాకు యాక్చువల్గా ఎప్పుడైనా ఆపరేషన్ జరిగిన తర్వాత వన్ డే అంతా లో ఉంచుకోవాలి నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయాలి ఆమె ఎలాగే చేసింది అని చెప్పి నిన్న వీడియోలో అప్డేట్ చేసింది మరి అలాగే చెప్ మమ్మల్ని థర్టీ ఎత్ డిశ్చార్జ్ చేసినట్లయితే ట్వంటీ నైన్ అని మాకు ఎట్లా డేట్ వచ్చింది

ఎందుకు మేడం ఇది అత్యధిక డేట్ వేసుకున్నారు మంచి నైఫ్ ఇప్పుడే రిచార్జ్ చేస్తున్నారు డేట్ ఎందుకుంది అని అంటే ఇది మీరు ఫార్మాలిటీ డేట్స్ తీసుకొని వెళ్ళిపోండి అని అంటే నేను సైన్ చేయను నేను తీసుకోను ఫోటో తీసుకుంటాను అని చెప్పి నేను ఫోటో తీసుకున్నాను సో మనకు ఫోటోలో క్లియర్గా ఉంటుంది కదా ఏ ఎక్కడ మనం ఏ ఫోటో తీసుకున్నా టైము డేటు అన్నీ ఉంటాయి సో ఇది ఇది రెండు ఒకటి ఇంకోటి ఏమని చెప్పింది ఆమె వృందా స్కానింగ్ సెంటర్లో ఎవరు నాకు తెలియదు నేను అసలు రెఫర్ చేయలేదు అని నేను హర్ష హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నానండి రెండు డెలివరీలు అయిపోయాయి రెండు డెలివరీలు నేను హర్ష హాస్పిటల్లోనే చూపించుకున్నాను రెండు నార్మల్ డెలివరీలు అయ్యాయి నేను రెండు డెలివరీల పర్పస్ లో స్కానింగ్ అంతా శ్రీనివాస కేర్ క్లారిటీ ఈ మూడు స్కానింగ్ సెంటర్స్ కే వెళ్ళాను కానీ నాకు ఈ బృందా స్కానింగ్ సెంటర్ ఉంది అని కూడా తెలియదు ప్రొద్దుటూర్లో మరి అలాంటప్పుడు మేము ఎలా వెళ్తామండి పోని ఇక్కడ రెఫరెన్స్ డాక్టర్ పేరు ఇలేరాని ఎందుకు ఎన్ని ఎందుకు మెన్షన్ చేస్తారు ఇది ఒరిజినల్ స్కానింగ్ ఎందుకు మెన్షన్ చేస్తారు ఆమె రెఫరెన్స్ చేయకపోతే ఎవరు చేయకపోతే ఎట్లా వచ్చింది ఆమె నేమ్ మాకు ఎట్లా తెలుస్తుంది మేము ఎందుకు రుందాకే వెళ్తాము ఆమె నేను అసలు ఎవరిని రెఫర్ చేయలేదు నాకు రుందా స్కానింగ్ సెంటర్ వాళ్ళు వెళ్తారనే తెలియదు కదా మరి తెలియకపోతే రెఫరెన్స్ డాక్టర్ దగ్గర ఆమె పేరు ఎలా వచ్చింది ఈ అమ్మాయి డెలివరీ అయ్యేదానికి ముందు తీసిన స్కానింగ్ సెంటర్ కేర్ శ్రీనివాస ఈ మూడు సెంటర్లు మాకు తెలిసినవి ఇంతకుముందు మేము ఫాలో అప్ అయ్యి వెళ్ళలేదు ఈ బృందాఖ్యానింగ్ సెంటర్లు మేము మా లైఫ్ లో ఎంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు ఇది నేను చెప్పింటేనే వెళ్ళాము దట్టు ఈమెకి ఏ రిలేషన్ ఉంది అనేది కూడా మాకు తెలియదు ఆ డాక్టర్ తో డాక్టర్ రవికుమార్ తో ఈమెకు ఎటువంటి రిలేషన్ ఉంది అనేది కూడా మాకు తెలియదు కానీ నిన్న అప్లోడ్ చేసి ఇక్కడ చెప్పిన ఇంటర్వ్యూలో మీ మేము అసలు చెప్పలేదు మీరు వీళ్ళే వెళ్ళారు అని అంటే మరి అక్కడ ఇలేరా అని డాక్టర్ అని రెఫర్ ఇలయరా అని పేరు ఎందుకు వచ్చింది సో డిశ్చార్జ్ సమ్మరీలో కూడా ఎక్కడే కానీ ఆమె పేరు లేదు ఆమె పేరైనా మాకు తెలుస్తుంది అనుకుంటుంది డిశ్చార్జ్ సమ్మరీలో కూడా ఆమె పేరే లేదు ఎవరు ఆపరేషన్ చేశారు అనేది జస్ట్ పీపీ యూనిట్ అని ఉంది ఆమె పేరు కూడా లేదు

ఆఫ్టర్నూన్ కైనా రావాలి లేదా ఈవినింగ్ అయినా రావాలి పోనీ ఒక్కసారి వచ్చి నన్ను చూసిందా నాకు బ్లడ్ వామిట్స్ అవుతున్నాయని ఇన్ఫార్మ్ వచ్చి చూసారా రెస్పాండ్ అయినారా టూ అవర్స్ పర్మిషన్ మీద వెళ్ళిన ఆమె ఎందుకు రాలేదు కంటిన్యూస్ గా డే అంతా నేను అక్కడే ఉన్నాను కదా హాస్పిటల్లో మరి ఎందుకు రాలేదు నవంబర్ సెకండ్ స్టార్ట్ కావడం జరిగింది సో ఇది స్టార్ట్ అయినప్పుడు అడిగాం మేడం ఈమెకి ఎల్లో ఇష్యూ ఉండేది ఇప్పుడు బ్లడ్ వామిట్స్గా స్టార్ట్ అయ్యాయి ఏంటి ఏం మెడికేషన్ యూజ్ చేస్తున్నారు అని ఇది టూ ఫిఫ్టీ కి స్టార్ట్ అయితే వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కాక ఇది ఎప్పటికి నెక్స్ట్ డే నవంబర్ కాదు సిక్స్ థర్టీ వరకు వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కాలేదు ఈ మగ్గులు మగ్గులు నిండిపోతా ఉంటే డిస్చార్జ్ అయ్యేటప్పుడు తీసుకొని వచ్చాను అంటే ఇంకా అంటే ఇంకా చెప్పింది ఫైనల్ గా స్టెబిలిటీ లేకుండా మేము గా హాస్పిటల్స్ అన్ని చేంజ్ అవ్వడం వల్లే ఇలా జరిగింది అంటే స్టెబిలిటీ ఎంతసేపు అని ఉంటుంది సార్ బ్లడ్ వామిట్స్ అవుతుంటే ఎంత మాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుండా అంతే రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేస్తా అంటే కంటిన్యూస్ గా అక్కడ ఎలా ఉంటాము ప్రాణం మీదకి తెచ్చుకొని అక్కడే చచ్చిపోవాలన్నా ఎడ్యుకేటెడ్ పీపుల్ అయ్యండి సరిపోయింది అన్ని తెలుసుకున్నాము అదే అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే ఏం చేస్తారు మేము ఎప్పుడైతే ఈ హరీష్ సార్ దగ్గర అడ్మిట్ అయ్యామో అప్పటికే మాకు బ్లడ్ వామిట్స్ ఆగిపోయినాయి కాకపోతే స్టమక్ అంతా ప్రెగ్నెంట్ నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ లేడీకి ఎంత పొట్ట ఉంటుందో అంత పొట్ట వాపు వచ్చేసింది సో ఎందుకు ఇంత పొట్ట వాపు వచ్చింది నడవలేకపోతున్నా కూర్చోలేకపోతున్నా అసలు ఈవెన్ వాటర్ కూడా తీసుకోలేకపోతున్నా చాలా వీక్ అయిపోయినా చాలా వెయిట్ లాస్ అయినా అందుకు భయపడి స్కానింగ్ కూడా మళ్ళీ మాకు హరీష్ సారు రీస్కానింగ్ కి బృందాకే వెళ్ళమని చెప్పినాడు ఎందుకంటే రీస్కానింగ్ అయితే అమౌంట్ తగ్గుగా ఉంటుంది కానీ డౌట్ వచ్చి వద్దు సార్ అమౌంట్ ఏముంది మహా అంటే ఓ థౌజండ్ అవుతుంది టూ అవుతుంది అని పక్కకి రెఫర్ చేయండి అంటే బాలాజీ చెప్పాడు అక్కడికి వెళ్ళితే మాకు అక్కడ బయట పడింది ఆ తీసుకొని వచ్చి సర్జన్ కి చూపించినప్పుడు ఆయన జస్ట్ చేయబెట్టే చెప్పినాడు మేము హైదరాబాద్కి వెళ్ళి సిటీ స్కానింగ్ తీర్చినప్పుడు క్లియర్ గా అక్కడ మెన్షన్ చేశారు పేగు కి హోల్ పడింది అని దానికి ప్రూఫే ఇది సార్ వాళ్ళు మాకు హైదరాబాద్ లో ఆపరేషన్ చేసేటప్పుడు పేగు కి హోల్ పడింది తో సహా చూపించారు మా ఫాదర్ ని లోపలికి చూడండి నిర్ చేసినారు ఆపరేషన్ దానివల్ల ఏ రకంగా పొక్కబడిందో మీకు అని నాకు తొడుగొంబోయి ఆపరేషన్ థియేటర్ లో చూపించారు నన్ను డైరెక్ట్ తొడుగొంబోయి మాకు ఆపరేషన్ చేసిన సార్ అయితే పశువులకు కూడా ఇట్లా చేయరు చేయరమ్మా ఎంత వరస్ట్ గా స్టిచ్ చేసేసారు ఏంది ఇంత నెగ్లిజెన్సీ గా బిహేవ్ చేస్తున్నారా డాక్టర్స్ అంటున్నారు నేను కూడా గవర్నమెంట్ కాలేజ్ లోనే వర్క్ చేస్తున్నానండి అలా అనుకొని గవర్నమెంట్ సెక్టార్ లో వచ్చి ఆపరేషన్ చేసుకున్నందుకు అసలు తలెత్తుకోలేకపోతున్నా ఎందుకు పైన గవర్నమెంట్ హాస్పిటల్ కి ఏమి ఎందుకు అంత నెగ్లిజెన్సీ నీకు ప్రాణం అంటే ఎందుకు పోయినావని అందరూ అడుగుతున్నారు బయట అంటే దానికి అర్థం ఏంటి ఇంకా గవర్నమెంట్ డాక్టర్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే అంత ఇదిగా ఉన్నాయనే కదా అర్థము మా డిమాండ్ ఇంతే నాలాగా ఇంకెవరు సఫర్ కాకూడదు నా లాగా ఇంకెవరు సఫర్ కాకూడదు అంటే ఆమె లైసెన్స్ క్యాన్సిల్ అవ్వాలి బృంద స్కానింగ్ సెంటర్ వాళ్ళది కూడా క్యాన్సిల్ అవ్వాలి ఎందుకంటే ఆచాలి ఏం జరిగితే అది చెప్పాలి మీ రిలేషన్ ఏదైనా కానీ ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి స్టెబిలిటీ లేదు మేము అన్ని హాస్పిటల్స్ తిరిగాము అని చెప్తున్నాం స్టెబిలిటీ లేకుండా హాస్పిటల్ తిరిగామంటే ఇది హరీష్ రావు గారు ఇచ్చిన ట్రీట్మెంట్ అండ్ ఇది రెఫరెన్స్ ఇక్కడ డాక్టర్ రఘురామ గుప్తా గారు క్లియర్ గా మెన్షన్ చేశారు రిస్క్ ఉంది ఇక్కడ రిస్క్ ఉంది అటెండెన్స్ రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేశాము ఈ రిస్క్ వల్ల ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఇక్కడే ఉండే సో అందుకు నేను రెఫర్ చేసి హైదరాబాద్ కానీ ఎక్కడ ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే అందరూ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి ఇక్కడ గా మెన్షన్ చేసి అంటే ఇంత క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత కూడా మనం ఇక్కడే పెట్టుకొని ఈ పిల్లలను స్టెబిలిటీ కోసం అని ఉంచుకొని వాళ్ళ డాక్టర్లు వచ్చి మీరు మీరు చేస్తారు బతికిస్తారని అని చెప్పి ఇలాగే వెయిట్ చేస్తా కూర్చోవాలా ఇఫ్ ఇన్ కేస్ ఇఫ్ కేస్ ఆన్ టైం వీళ్ళు ఎవరు రెస్పాండ్ కాకోకుండా ఉంది ఇదే గ్యాస్ అని చేసి అద్దె పెట్టుకోని అంటే ఏమయ్యేది ప్రాణం పోయేది నాకు ఆపరేషన్ చేసినటువంటి సర్జరీ చిన్న సర్జరీ ఇది యువక్టమే ఆపరేషన్ అనేది చాలా చిన్న సర్జరీ ఈ చిన్న సర్జరీనే ఇంత నెగ్లిజెన్సీగా మీరు ఆపరేషన్ చేసి లోపల పేగుకు హోల్ పడేటట్టు స్టిచ్చేసేసారంటే ఇది సర్జరీ మన హైదరాబాద్ లో చేసిన సర్జరీ వచ్చేసి ఓపెన్ సర్జరీ దట్టు పెరిటోనియం హాలో పర్ఫరేషన్ అంటే ఎప్పుడైతే అది పేగుకు పడుతుందో అప్పుడు మాత్రమే పెరిటోనియం అనే బ్యాక్టీరియా వైరస్ పొట్టలో స్ప్రెడ్ అవుతుంది దానివల్ల అది మనం గూగుల్ చేసినా కూడా తెలుస్తుంది అది ఎంత ప్రాణాంతకమైనది అంటే అంత ప్రాణాంతకమైనది ఎవరు చూసుకున్నా కూడా క్లియర్ కట్ నా దగ్గర దాని మొత్తం తో సహా ఉన్నాయి బట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండి మేము చేపించుకోవాలి స్టెబిలిటీగా ఉండాలి అని అంటే ఏమవుతుంది ప్రాణం కోల్పోవాలా వీళ్ళు చేసిన నిర్లక్ష్యపు వల్ల ఇంత ఇబ్బంది పడింది ఆపరేషన్ చేసిన తర్వాత కూడా అమ్మాయికి మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి ఇంత ఓపెన్ చేసి ఇంత జరుగుతే ఇంత చేసి ఇంత జరుగుతే ఎలా నలభై రోజులు ఫార్టీ డేస్ పిల్లో వదిలేసి అందరినీ వదిలేసి నలభై రోజుల హాస్పిటల్లో నరకం చూసింది ఎవరు ఎవరి నిర్లక్ష్యం ఇప్పుడు న్యూమోపెరిటోనియము అన్నారు ఆమె క్లియర్ గా నిన్న చేసిన దాంట్లో న్యూమోపెరిటోనియము ఉంటేనే హోల్పడినట్లు అని చెప్పి ఇప్పుడు భద్రా స్కానింగ్ సెంటర్ హైదరాబాద్ లో ఇది ఈ స్కానింగ్ రిపోర్ట్ తప్పు కాదు కదా స్కానింగ్ రిపోర్ట్ తప్పు కాదు కదా న్యూమోపెరిటోనియం అనే ఇచ్చారు కదా సో హోల్ హోల్పడ్డట్టే కదా ఎవరు వెళ్ళబడింది ఇప్పుడు మేము మెయిన్ డిమాండ్ ఆమె ఆపరేషన్ చేసింది నేను హండ్రెడ్ పర్సెంట్ జమ్ డాక్టర్ లో ఆమె హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ జంప్ కాదని చెప్పట్ హోల్ ఎందుకు పడింది మా మెయిన్ మా మెయిన్ కన్సర్న్ మాకు కావాల్సింది ఆ హోల్ ఎందుకు పడిందో మాకు తెలియదు సో ఆమె ఏమీ చేయలేదు ఆమెకి మిగిలిన ఇతర ఆరోగ్య సమస్యలు బయటపడ్డాయి అని చెప్పి ఏదో నిన్న వేటులో ఆమె పోస్ట్ చేసిన వీడియోలో రాశారు ఓకే ఏం ఆరోగ్య సమస్యలు అవి అవన్నీ చెక్ చేసే కదా ఆపరేషన్ నైన్ మంత్స్ వితౌట్ మెటర్నటీ లీవ్ తీసుకోకుండా ఎప్పుడు హాస్పిటల్ లో అడ్మిట్ అయినప్పుడు మాత్రమే మెటర్నటీ లీవ్ అప్లై చేసి నేను ఈ రోజు అయితే డెలివరీకి అడ్మిట్ అయ్యాను ఆ రోజు నుంచే నేను మెటర్నటీ లీవ్ తీసుకున్నా అంతవరకు నేను కాలేజ్కి వెళ్ళాను అమ్మాయి డెలివరీ అయిన తర్వాత ఫార్టీ డేస్ కి యాప్ జరిగింది అంతవరకు మదర్ ఫీడింగ్ ఉంది అంత యాక్టివ్ గా ఉంది మరి ఎందుకు జరిగింది ఎవరి వల్ల జరిగింది నీ నిర్లక్ష్యం కాద నువ్వు నువ్వు చేసింది తప్పు అని నేను చెప్పట్ల నీ నిర్లక్ష్యం నువ్వు వివరించు దాన్ని ఆన్ టైం నువ్వు రెక్టిఫై నింటే నువ్వు ఆన్ టైం రెక్టిఫై నింటే ఇంత సర్జరీ అయ్యేది కాదు ఇంత సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఆ అమ్మాయికి చిన్న ప్రేమ తీసి పక్కన పెట్టారు సో స్టోమా మళ్ళీ అది రిఫరల్ స్టోమా రివర్సల్ చేయాలి మళ్ళీ ఆపరేషన్ అంటే ఆ అమ్మాయికి మీద మీద ఫోర్ సర్జరీ అంటే ఆ ప్రాణం తట్టుకోగలరా ఒక ఒక నార్మల్ కన్సర్ హుమన్ కన్సర్ మన ఇంట్లో ఆడవాళ్ళకే ఏదైనా చిన్న గాయం తగుంటేనో లేకపోతే ఆయిల్ ఇంట్లో ఏదైనా జరిగేటప్పుడు ఆయిల్ మార్కలు పడితేనో ఎంతో సఫర్ అవుతుంది అదే వీళ్ళు తట్టుకోలేరు అని నాలుగు సర్జరీలు మీద మీద చేయించుకున్న అమ్మాయిని చూసి మాకెంత నరకం అనుభవించిండవు ఇప్పుడు నువ్వు క్లియర్ గా వచ్చేసి మీరు చెప్తా ఉన్నారు మేము ఏమీ చేయలేదు మేము అంతా పర్ఫెక్ట్ గా చేసాము మరి ఇవన్నీ ఏంటి ఇవన్నీ విత్ ప్రూఫ్స్ కదా ఏమి కావాలి మీకు ఇంత విత్ ప్రూఫ్స్ తో సహా మేము చూపిస్తా ఉన్నప్పుడు ఎందుకు ఇవి మీద అగెనిస్ట్ గా అధికారులు ఎవరు కూడా ఎందుకు రెస్పాండ్ కావట్లేదు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు ఇది నేను నేను నా పరిధిలో నేను చేయాల్సిన నేను పంపించాను అందరికి పంపించాను కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు ఈ రోజు కూడా ఆమె చేసిన దానికి ఆమె ఆమె మేము ఏమి తప్పు చేయలేదు వాళ్ళకు ఇతర అనారోగ్య సమస్యలు అని నాకు ఆ ఇతర అనారోగ్య సమస్యలు కూడా తెలియాలి అమ్మాయికి ఏమి ఉన్నాయో ఇతర అనారోగ్య సమస్యలు అవి కూడా మీరు రిపోర్ట్స్ ద్వారా ఇవ్వండి ఎవ్రీ రిపోర్ట్ ఎవ్రీ రిపోర్ట్ దే నార్మల్ ఆల్ నార్మల్ దెన్ దెన్ వాట్ హ్యాపెన్ దెన్ వాట్ హ్యాపెన్ టు సర్జరీ ఎందుకు జరిగింది ఈ సర్జరీ ఇది చెప్పండి నాకు మీరు డాక్టర్ మీరు ఓపెన్ నేను ఇప్పుడు ఏమంటుంది నిన్న వీడియోలో దీంట్లో దాస్తే దాచేకి ఏమీ లేదు అని దాస్తే దాచేకి ఏమీ లేదు మేడం ఇయరాని గారు మీరు వచ్చి ఓపెన్ గా ఎంక్వైరీకి కూర్చుందాం నాకు రేపు ఇన్ కేసు రేపు మీరు ఎంక్వైరీ జరుగుతుంది అంటే కూడా మీడియాతో సహా మీడియా ఉండాలి ప్రజా నాయకులు ఉండాలి అందరూ ఉండాలి అందరూ ఉండి ఈ ఎంక్వైరీని జరిపేది ఎందుకంటే ఇప్పుడు నేను అడిగేది నేను ఒక సాఫ్ట్వేర్ సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నాకు మనీతో ప్రాబ్లం లేదు ఇంకొక దాంట్లో ఇంకో ప్రాబ్లం లేదు ఆ అమ్మాయికి వచ్చే దాంట్లో ఆ అమ్మాయి హ్యాపీ మా లైఫ్ హ్యాపీగా వెళ్ళే దాంట్లో వీళ్ళు చేసిన ఒక నిర్లక్ష్యం వల్ల నా పిల్లలు సఫర్ అవుతా ఉన్నారు నేను సఫర్ అవుతా ఉన్నా లైఫ్ లాంగ్ మేము ఇది సఫర్ అవ్వాలి ఈ ఇన్సిడెంట్ వల్ల అన్నావు ఏమీ లేదు అన్నారు వచ్చి కూర్చుందాం ఎంక్వైరీకి డాక్టర్లు ప్రైవేట్ డాక్టర్స్ వస్తారో గవర్నమెంట్ డాక్టర్స్ వస్తారో ఏ డాక్టర్స్ వస్తారో ఇది ప్రజానాయకుల మధ్య జరగాలి మిత్రిక మీ పాత్రికేయుల మధ్య జరగాలి మీడియా మధ్య ఉండాలి అందరి మధ్య జరగాలి ఇది జరగకపోతే మీరు చేసేది ఫ్రాడ్ ఇంతకు మించి వేరే మా కన్సర్న్ ఏమీ లేదు మీ దగ్గర నుంచి నేను ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇఫ్ ఇన్ కేస్ ఈ అమ్మాయికి ఏదైనా జరిగేది అంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకుంటారా మీ నిర్లక్ష్యపు ధోరణితో మీ నిర్లక్ష్య వైఖరితో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ కి ఎవరు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా లేకపోతే మీ సుప్రెండ్ తీసుకుంటారో ఎవరు తీసుకుంటారా లేదా జిల్లా అధికారులు ఎవరైనా సరే లేకపోతే మీ మినిస్టర్ సత్యకుమార్ గారు తీసుకుంటారో ఎవరు తీసుకుంటారో వీరి మీద ఎంక్వైరీ యాక్షన్ తీసుకొని ఇమీడియట్ గా వీళ్ళను ఇలా లైసెన్స్ క్యాన్సిల్ అవ్వాలి నా మెయిన్ థింగ్ ఎందుకంటే ఇలాంటి డాక్టర్లు డాక్టర్లు ఎవరైతే ఉన్నారో చాలా కేసెస్ ఉన్నాయి చాలా కేసెస్ ఏం జరుగుతా ఉన్నాయంటే వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోరని చెప్పేసి బయట ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్ జమంగోడలో కూడా ఒక లేడీ చనిపోయింది వీళ్ళు నిర్లక్ష్యంగా ట్రీట్ చేశారన్న ఉద్దేశంతోనే ఆమె చనిపోయాయి సో ఇలాంటి వాటి మీద మీరు ట్రీట్ కరెక్ట్ యాక్షన్ తీసుకోకపోతే సామాన్య ప్రజలు మధ్య తరగతి ప్రజలు చాలా సఫర్ అవుతారు ఈ డాక్టర్లు ఇప్పుడు కేసు కట్టాలి ఎవరు తీసుకుంటారు ఈ కేసు ఎవరికి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్తే దీన్ని న్యాయం చేస్తారు ఈ ఎంక్వైరీ తోనే ఇదే పోతానే ఉంది సాగబిక్తనే ఉన్నాను లాస్ట్ వన్ మంత్ నుంచి పోరాడుతా ఉన్నాము ఏం ఏమి వాళ్ళకి అందరికి వన్ మంత్ అయితే ఇది ఏమిటి ఏం చేశారు ఇప్పుడు మనం తెలుసుకొని బయటపడ్డామండి ఇన్ కేసు నిలక్షరాశులు కానీ వీళ్ళు కానీ తెలియకపోతే ఏమవుతుందరూ పరిస్థితి చనిపోవాలి చనిపోతే చనిపోయేంత వరకు మీరు ఎవరు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోరా చనిపోతేనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని అయ్యో నష్టపరిహారమో ఇంకొకటో ఇంకొకటో అని చెప్పి మహాన ఒక లక్ష రెండు లక్షలు బారేసి మీకు అది ఒక చిన్న కేసు బట్ ఒక ఫ్యామిలీ పర్సన్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఎన్నో రిలేషన్స్ ఎన్నో ఇవి ఉంటాయి ఒక సఫర్ అవుతా ఉన్నారంటే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుంది మీరు చేసే నిర్లక్ష్యం ధోరణి ఏ దాంట్లో అయినా సరే ఇటువంటి నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండించి ఎప్పుడైతే ఇటువంటివి జరిగాయని తెలుస్తుందో అప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటేనే ఇటువంటి మళ్ళా పునరావృతం కావాలని చెప్పి మాకు ఈ దీని మాకేసే తీసుకోండి మాకేసే రెఫరల్ గా తీసుకోండి మన రాజ్యాంగానే నూట ఆరు సార్లు మాడిఫై చేసేది సో నూట సార్ మాడిఫై చేయండి డాక్టర్లు కానీ నెగ్లజెన్సీ ఎవరైనా కానీ ఇఫ్ ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీ దేవర్ డూయింగ్ ఎనీ నెగ్లయెన్సీ ఆన్ దే డ్యూటీ ప్లీజ్ టేక్ ఇమీడియట్ ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద ఇమీడియట్ గా ఎప్పుడైతే గవర్నమెంట్ ఎంప్లాయీ నేను తప్పు చేశానని విత్ దొరుకుతాడో సస్పెన్షన్ కావాలి సస్పెన్షన్ అయితే ఏమవుతుంది మళ్ళీ వస్తాడు సేమ్ రిపీట్ అవుతుంది మళ్ళీ దీన్ని అలా జరగకుండా ఉండాలి అని అంటే తీవ్రంగా మీరు తీసుకోవాలి ఇమీడియట్ గా వాళ్ళను ఉద్యోగం నుంచి తొలగించేసి తీసుకుంటేనే ఇటువంటి యాక్షన్స్ రిపీట్ అవుతాయి ఇది ఈ ఇంకొక విషయం ఏంటంటే ఈ విషయం కోసం మేము ఎంత దూరమైనా పోరాడతాం యాక్చువల్ గా అయితే నాకు కెనడాకి వెళ్ళేది ఉంది ఈ అమ్మాయి దీనివల్ల అది కూడా క్యాన్సిల్ అయిపోయింది నేను దట్టు నేను ఒక గ్రూప్ టూ ఐస్ క్రీమ్ కంప్లీట్ అయిపోయింది ప్రమించి కూడా నేనేం ఇలిబ్రేట్ కాదు ఒక సాఫ్ట్వేర్ సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీని ఆ అమ్మాయి గవర్నమెంట్ ఇచ్చారు ఇవన్నీ జరిగినా కూడా నేను చేసేది పోరాడేది ఎందుకంటే దీనికోసం ఈ ఎంక్వైరీ కానీ ఈ కేసు అంతా కానీ మండే లోపు ఎటువంటి అప్డేట్స్ కానీ క్లారిటీ లేకపోతే మండే ఖచ్చితంగా మేము ఆమరణ నిరాహార దీక్షకి కూర్చోవడం జరుగుతుంది అది కూడా కడప డిస్టిక్ లో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందరనే కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం